భూమిపై ధర్మం నెమ్మదిగా తగ్గుతున్న కాలం, సత్యం మసకబారుతున్న యుగం. అటువంటి సమయంలో కూడా ధ్యానం, తపస్సుతో లోకానికి ప్రకాశమిచ్చిన ఒక మహర్షి జీవించేవాడు. ఆయనే ఆదికవి వాల్మీకి మహర్షి. తపస్సు, జ్ఞానం, ధర్మం ఇవన్నీ ఆయన శ్వాస వంటి జీవితం. ఒక ఉదయం ఆశ్రమ వాతావరణం పవిత్రతతో మెరిసిపోతుండగా దేవర్షి నారద మహర్షి ఆ ఆశ్రమానికి చేరుకున్నారు.
ఓ దేవర్షి నారద, ధర్మాన్ని జీవనంగా, సత్యాన్ని స్వరూపంగా ధరించిన మహానుభావుడు ఈ భూమిపై ఉన్నాడా?
మహర్షి ఉన్నాడు. ధర్మం అతని రూపం, సత్యం అతని శ్వాస, కరుణ అతని హృదయం. అతనే శ్రీరాముడు. రామో విగ్రహవాన్ ధర్మః. ధర్మానికే అవతారంగా పుట్టిన మహానుభావుడు.
ఆ మాటలు, ఆ సత్యం, ఆ గౌరవం వాల్మీకిని లోతుగా తాకాయి. రాముడు ఎవరు? ఆయన జీవితం ఎలా? ధ్యాన మంత్రమై రామకథ ఆయన హృదయంలో ప్రవహించడం మొదలైంది. వాల్మీకి మహర్షి శిష్యులతో కలిసి గంగా తీరానికి నడుస్తున్నారు. ఆ తరుణంలో అక్కడ ప్రేమతో పరవశించి ఆడుకుంటున్న క్రౌంచ పక్షుల జంట కనిపించింది. ఒక్కసారిగా కఠినమైన బాణశబ్దం. మగపక్షి కూలిపోగా ఆడపక్షి విలపిస్తూ అరిచింది. ఆ దృశ్యం వాల్మీకి హృదయాన్ని తీవ్రంగా తాకింది.
మా నిషాద ప్రత్యవాంస్త్వం క్రౌంచమిథునాదేకం.
ఋషి హృదయంలో పుట్టిన దుఃఖం, ఆ దుఃఖం నుంచి వెలసిన ధర్మస్ఫూర్తి, అదే ప్రపంచంలోని తొలి కవిత్వం, తొలి శ్లోకం. అదే రామాయణం పుట్టిన క్షణం.
మహర్షి, నీలో పుట్టిన శ్లోకం దేవసంకల్పం. రాముని కథను నీవే రాయాలి, యుగయుగాలకు నిలిచేలా.
ఓ దేవా, ఈ మహాకథను చెప్పగల శక్తి నాలో ఉందా?
ఉంది మహర్షి, నీవే రాయాలి.
బ్రహ్మ ఆజ్ఞతో వాల్మీకిలో రామకథ ప్రవహించింది. రామాయణం లోకానికి వెలుగు కావడానికి పుట్టింది. వాల్మీకి రామకథను లవకుశులకు మధుర స్వరంతో నేర్పడం ప్రారంభిస్తారు. తపస్వాధ్యాయ నిరతాం తపస్వి వాల్మీకిం. లవకుశుల మధుర గళం అడవి మొత్తం ప్రతిధ్వనించింది. ఇలా ఆదికావ్యం పుట్టింది. తపస్సులో పుట్టిన కవిత్వం, సత్యాన్ని నిలబెట్టిన కథ, ధర్మాన్ని అవతరింపజేసిన గాథ.